Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి చెవి కమ్మలండి. క్రోచెట్ అలకంతో తయారు చేసుకునే చెవి కమ్మలు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి నేను. చాలా బాగున్నాయండి, చాలా అందంగా కూడా ఉన్నాయి. వీటిని తయారు చేసుకోవటం మీకు చూపిస్తాను. వెనక పెట్టుకోవటానికి అన్నిటికీ ఇవి మ్యాచింగ్గా పెట్టుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. యాంకర్ థ్రెడ్ అండి, షేడింగ్ దారం. వెనక కమ్మలకి పెట్టుకోవటానికి హుక్కు అవి. గోల్డ్ పూసలు, ఫెవి గ్లూ, కత్తెర, ఫెవి గ్లూ, మ్యాజిక్ చైన్ లాగా ఒక రౌండ్ తిప్పుకొని అందులో నుంచి గొలుసుని తీయాలండి. ఇప్పుడు దాన్ని వదిలేసి మూడు గొలుసులు అల్లుకోవాలి. మూడు గొలుసులు అల్లిన తర్వాత సింగిల్ క్రోచెట్ అల్లాలి. ఒకసారి సూది మీద మెలికి వేసుకుని అల్లుకునే క్రోచెట్ ఉంది కదండి, అది ఆ క్రోచెట్ అల్లాలి. నెక్స్ట్ టైం వచ్చేసి రెండుసార్లు సూది మీద మెలికి వేసుకునే క్రోచెట్, డబల్ క్రోచెట్ అల్లాలి. ఈసారి వచ్చేసి సూది మీద మూడు సార్లు మెలికి వేసుకుని అల్లే త్రిబుల్ క్రోచెట్ అల్లాలి. ఇప్పుడు వచ్చేసి మూడు గొలుసులు వేసి ఫస్ట్ గొలుసులోకి సూదిని తీసి ముడిలాగా వేయాలి. చిన్న పూసలాగా వస్తుందండి, అది డిజైన్కి అందంగా ఉంటుంది, అందుకని అది వేయాలి. ఇప్పుడు వచ్చేసి రెండుసార్లు సూది మీద వేసుకునే డబల్ క్రోచెట్ అల్లాలి.
ఇప్పుడు సూది మీద ఒకసారి మెలికి వేసుకుని సింగిల్ క్రోచెట్ అల్లాలి. ఇప్పుడు వచ్చేసి రెండు గొలుసులు అల్లాలి. వేసి ఫస్ట్ రింగ్ వేసుకున్నాం కదా, అందులోకి జాయింట్ చేసేయాలి. ఇప్పుడు మళ్ళీ మూడు గొలుసులు వేసుకొని ఇందాక పెటలకి ఎట్లాగ అల్లామో అట్లాగే మళ్ళీ అల్లాలి. ఒకసారి సూది మీద మెలిక వేసుకొని సింగిల్ క్రోచెట్. ఇప్పుడు రెండుసార్లు మెలిక వేసుకొని డబల్ క్రోచెట్. ఇప్పుడు మళ్ళీ మూడు సార్లు మెలిక వేసుకున్నది అల్లిన తర్వాత మూడు గొలుసులు వేసుకొని ముడిలాగా డిజైన్ ఫస్ట్ గొలుసులోకి. ఇప్పుడు వచ్చేసి రెండుసార్లు మెలిక సూది మీద మెలిక వేసుకునే డబల్ క్రోచెట్. ఇప్పుడు ఒకసారి మెలిక వేసుకునే సింగిల్ క్రోచెట్. రెండు గొలుసులు వేసి ఫస్ట్ వేసిన రౌండ్లోకి జాయింట్ చేసేయాలి. ఇలాగా ఆ రౌండ్లోకే ఐదు రెక్కలు అల్లుకోవాలి. ఈ ఐదు రెక్కలు అల్లుకున్న తర్వాత టైట్గా ముడివేసి ఫస్ట్ రౌండ్ ఏలుకు చుట్టుకున్నాను చూసారా, ఆ థ్రెడ్ పట్టుకొని టైట్గా లాగితే అప్పుడు మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ దారాన్ని పైకి లాగి దానికి పూసనెక్కించాలి, గోల్డ్ పూసని. ఎక్కించినాక ఆ దారాన్ని పైకి తీసి ఆ దారాన్ని మళ్ళీ కిందకే లాక్కోవాలి మనం. ఆ రెండు దారాలని కలిపి ముడి పెట్టేసుకొని ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ మొత్తం కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఫెవిగ్లూని అంటించాలి. ఆ దారాలు ఏమీ కనపడకుండా నీట్గా సెట్ చేసుకున్నాను. అట్లా ఫెవిగ్లూ పెట్టేసి హుక్కు పెట్టాలి. మనం చెవులకు పెట్టుకోవాలంటే కావాలి కదా, అది అది పెట్టేసి అట్లా కొంచెం సేపు ఆరనిస్తే గట్టిగా అయిపోతుంది. ఎంతో బాగున్నాయి కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.